దేశంలో అందరికంటే ముందు ఏబీసీడీ వర్గీకరణను తాము అమలు చేస్తామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. అవసరమైతే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణని అమలు చేస్తామని ప్రకటించారు సీఎం. వర్గీకరణ అమలుకు ఆర్డినెన్స్ తీసుకొస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడిచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ సభ అందరూ కూడా ఈ అంశం మీద ఏకాభిప్రాయానికి వచ్చి మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
ఎస్సీ వర్గీకరణ అమలుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చేసిన ఈ ప్రకటనకు ఎమ్మెల్యేలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. దేశంలో అందరికంటే ముందు తెలంగాణ ప్రభుత్వం ఏబీసీడీ వర్గీకరణను అమలు చేస్తుంది. ఇప్పటికే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణని అమలు చేస్తాము అంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా చేసిన ఈ ప్రకటనను అందరూ కూడా సమర్థించారు.